AV Reddy ఛానల్కు స్వాగతం. ఎన్నికల హామీల అమలులో కూటమి ప్రభుత్వం విఫలమైందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నారు. ఆదివారం లక్కిరెడ్డిపల్లిలో మాజీ ఎమ్మెల్యే ఆర్ రమేష్ కుమార్ రెడ్డి నివాస ప్రాంగణంలో లక్కిరెడ్డిపల్లి మండల స్థాయి రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో సమీక్షా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే హిందూపురం వైఎస్ఆర్సీపీ పరిశీలకులు ఆర్ రమేష్ కుమార్ రెడ్డి, జెడ్పీ మాజీ చైర్మన్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, ఎంపీపీ మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి, మాజీ ఎంపీపీ అంబాబెత్తన్ రెడ్డయ్య ఘాటుగా విమర్శించారు.
ఎటువంటి అరాచక పరిస్థితులు వచ్చాయో మనం అందరం చూసాం. ఇది మంచి పరిణామం కాదు ప్రజాస్వామ్యంలో. నిజంగా ఇంటిపైకి దాడికి వెళ్తున్నారు, చేస్తున్నారు అటువంటిది బయట వార్త వచ్చినప్పుడు జీర్ణించుకోలేకపోయినాం, చాలా బాధ అనిపించింది. ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నారు, అదే కానీ జరిగితే రాబోయే పరిణామాలు ఎలా ఉండబోతాయి అన్నటువంటి ఊహించుకుంటేనే భయమేసింది. రాజకీయాలలో హుందాతనం, మంచితనం, మన నడవడిక అన్నటువంటిది మన తర్వాత కూడా చర్చించుకోవాలి. ఈరోజు పెద్దల గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే వాళ్ళు నడిచినటువంటి విధానం, వాళ్ళు చేసినటువంటి మంచి, అలాగ బతకాలి మనం. అలా కాకుండా ఏదో నలుగురు ఈలలేస్తారులే అన్నటువంటి దాంట్లో బతకాలని అనుకుంటే అది శాశ్వతంగా నిలబడదు, ఆ రెండు రోజులకే ఉంటుంది అది. ఇది అందరూ కూడా గమనించుకోవాలి. దాని కొనసాగింపుగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఈ రకమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకు ఆయన ఈ విధంగా అయిపోతున్నాడు అన్నటువంటి ఆలోచన చేస్తే, ఎన్నికల ముందు ఎలాగోలాగా జగన్ గారిని దింపేసి నేను ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టాలి, తదనంతరం నా కొడుకు లోకేష్ని ఈ రాజ్యం అప్పచెప్పాలి అటువంటి ఒక ఆలోచనతో ఎన్నికల సమయాలలో ఏది పడితే అది హామీలు ఇస్తా పోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం బాగా అమలు చేస్తున్నాడు, పేదరికం తగ్గుతోంది గ్రామీణ ప్రాంతాలలో, ప్రతి మహిళ సంతోషంగా ఉంది, ఆర్థికంగా ఎదుగుతోంది, ఇలా చేస్తే నాకెందుకు ఓటేస్తారంటువంటి ఆలోచనతో ఆయన ఏదంటే అది హామీలు ఇచ్చాడు.
మేమంతా ఎందుకు పోటీ చేసింటాం? మాకు ఆ మటుకు అవివేకం లేదా? ఉంది. అయినా పార్టీ కోసం పనిచేయాలి కాబట్టి పార్టీని భుజాల మీద మోసి కష్టపడాలా అనే ఒక భావనతో ఆ పార్టీ కోసం పనిచేస్తే ఇన్ని రోజులు పనిచేసిన వాళ్ళ పైన నిందలు, అదేదో వాళ్ళ దయాదాక్షిణ్యం మీద మేము బతికినట్లు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి పోతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒకటో రెండో మూడో విమర్శలు చేసింటే అది వ్యక్తిగతమైన విమర్శలు కానే కాదు, సిద్ధాంతపరమైన విమర్శలు చేసింటాం. పార్టీ ప్రభుత్వంలో ఏదైనా ఒకటి రెండు ఇబ్బందులు జరిగితే దానిపైన చెప్పింటాం. ఈరోజు కూడా అదే పని చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఆయనే చాలా గొప్ప వ్యక్తి, ఇచ్చిన మాట నిలబెట్టుకునే వ్యక్తి.
నవరత్నాలనే కార్యక్రమాన్ని ప్రజలకు నిర్విరామంగా ఐదు సంవత్సరాలు ఇచ్చిన వ్యక్తి ఇదేంది ఇది? ఈ సంవత్సరంలోనే ఒక సంవత్సరం బాకీ పెట్టినావు, పూర్తిగా ఇవ్వలేకపోయినావు. పోయిన ఐదేళ్లలో ఇవ్వాల్సిన రుణమాఫీ మనందరికీ బాండ్లు ఇచ్చి ఇవాళకు ఒక రూపాయి ఇలా, డ్వాక్రా మహిళలకు డబ్బులు ఇస్తామని చెప్పి అది ఎగ్గొట్టినావు. అవన్నీ మర్చిపోయి మళ్ళీ కొత్తవి చెప్పినావు. ఈ కొత్తవి కూడా ఒక సంవత్సరం మర్చిపోయినావు. ఈ మర్చిపోయినావు కాబట్టి గుర్తు చేస్తామంటే ఎదురుదాడి ఎదురుదాడి చేసి పాపం పిల్లనాయల చేత మాట్లాడిస్తాడు. వాడు ఒకడు నా కాళ్ళు చేతులే ఏకంగా ఎరగొడతాడు, ఇంకోడు ఇంకోటి మాట మాట్లాడతాడు. ఏం చేయాలనో అర్థం కాదు. వాళ్ళకంటే ముందు బళ్ళల్లో చదువుకున్న వాళ్ళు మనం. వాళ్ళు నిన్న మొన్న బళ్ళల్లో చదువుకుంటే మనం ఎంత ముందు చదువుకున్నాము. పెద్దవాళ్ళకి అందరికీ తెలిసి, బాగా వయసులో ఉండే వాళ్ళకందరికీ మనం మన బడి ఏందో, మన చదువు ఏందో, మనం చదువుకునే విధానం ఏందో. మన దగ్గర కూడా ఈ తోకలు ఆడిస్తాంటారు నాయాళ్ళు. తోకలు కత్తరిచ్చే తప్పనిచ్చి ఇంకోటి ఏమీ ఉండదు.
బెదిరించడము, ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. మొన్ననే లక్కిరెడ్డిపల్లెలో ఏం జరిగిందనేది మీరు చూసినారు. కేసులు పెట్టేసి లేదా వాళ్లను పోలీస్ స్టేషన్ల దగ్గరికి పిలిపించి లేదా సొంత మనుషులను వేసుకొని ఇండ్ల మీదకి వచ్చేస్తే ప్రజలందరూ భయపడిపోతారు. రేపు పొద్దున స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్వేలు చేయిస్తే తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం ప్రభుత్వానికి ప్రజల అభిప్రాయం వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఇటువంటి కార్యక్రమాలన్నీ చేయాలా అనే ఉద్దేశంతో నిన్న జరిగిన సంఘటన మీరందరూ చూసినారు. ప్రజల అభిప్రాయం ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉందని వీళ్ళు గ్రహించి ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళు చేసిన మోసాల గురించి మీరు విద్యార్థులకు మోసం చేశారా, ఒక ఆడబిడ్డలకు మోసం చేశారా, తల్లికి తండ్రికి పెన్షన్లు ఇస్తామని మోసం చేశారా, లేదా జగన్మోహన్ రెడ్డి అయితే అప్పులు చేస్తున్నాడు, మేమైతే అప్పులు చేయకుండా సొంత తెలివితేటలతో పరిపాలిస్తామని చెప్పి ప్రజలను మోసం చేశారా? ఎవరిని మోసం చేసినారని, ఎవరిని మోసం చేయలేదని మీ మీద డిస్కషన్ పెడితే ఒక రోజు రెండు రోజులు సరిపోయే పరిస్థితి లేదు. ప్రతి ఒక్కటి ప్రజలకు మోసంగానే కనిపిస్తూ ఉంది. అందుకని ప్రజలు తమ అభిప్రాయాన్ని వెలిబుచ్చే హక్కు లేకుండా ఈరోజు నియంత పరిపాలన రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది.
మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు అన్ని వర్గాలకు సమాజంలో అందరికీ సంపూర్ణ రక్షణ ఉండాలని మన మనకందరికీ తెలుసు.
వేల పద్నాలుగులో కూడా మన ఇంటి మనకు ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చెప్పాడు. గోల్డ్ మాఫీ చేసి మీ బంగారం మీ ఇంటికి ఇస్తామన్నాడు. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు. ఏ ఒక్కటి అమలు చేయకుండా రెండు సార్లు రెండు రెండు కాలం అయిపోయింది, పదహారు నెలలు అవుతా ఉంది దగ్గర దగ్గర. ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ఒక పెన్షన్ ఇస్తూ ఆ పెన్షన్ పండగ చేస్తానన్నారు. ప్రతి ఒకటో తారీఖు ఒక సీఎం గారు ఒక తాలూకాకు పోవాలా, దాన్ని పెద్దగా చేస్తారనమాట. ప్రతి గ్రామంలో కూడా అది ఒక సంక్రాంతి పండుగ మాదిరి పెన్షన్ చేస్తున్నారు. అది ఏ గవర్నమెంట్ ఎవరు చేయలేదు, ఎక్కడ ఇవ్వలేదు. వీళ్ళొక్కరే ఇస్తున్నట్టు దీనికి ఈ విధంగా అమలు చేస్తున్నారు.
బాబు సూరిటీ మోసం గ్యారెంటీ అనే పేరు మన అందరికీ కూడా తెలిసిందే. ఆయన ఎంతగానో తెచ్చుకున్నాడు, ఆయన ప్రజలకు మోసం చేసినాడు. ఇప్పుడు ఇప్పటికైనా కూడా ప్రతి ఒక్క ఏమ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఏమైనా ప్రశ్నిస్తే గలాటలు, ఇళ్ళ మీద దాడి, ఇదే కార్యక్రమం తప్పగా వేరే అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు చెప్పినామే పథకాలు అమలు చేస్తామనే కార్యక్రమం అనేది ఒకటి లేదు. ప్రతి ఒక్క ఊర్లో కూడా ప్రతి ఒక్క ఊర్లో కూడా చీ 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 అనడమే. ప్రతి ఒక్క ఊర్లో కూడా ఏరి కోరి ఏరి కోరి పథకాలు, ఈ ఇల్లు మాది కాదు, ఆ వీధి మాది కాదు, ఇదే పదే వాళ్ళు.